శ్రీమాత్రే నమః. అంతర్వాణి. ఒక సామాన్యమైన వ్యక్తి అసామాన్య వ్యక్తిగా ఈ సమాజంలో గుర్తింపబడాలంటే ఆ వ్యక్తి ఎంతగా శ్రమించాలి, తను వ్యక్తిగతంగా ఎంతగా క్రమశిక్షణతో ఉండాలి, ఆనాటి పరిస్థితులను అవగతం చేసుకోవాలి, ఎంతటి ఎదురు దెబ్బలను సైతం తట్టుకుని ముందుకు సాగాలి. అన్ని విషయాలపై పరిపూర్ణమైన అవగాహన ఉన్నప్పుడే ఇది సాధ్యం. ఉన్నత శిఖరాలు చూడడానికి ఎంతో అందంగా ఉంటాయి. చేరుకోవాలంటే ఆ వ్యక్తికి ఎంత ఆత్మబలం, ఆత్మస్థైర్యం అవసరమో చేరుకున్న ఆ మహా వ్యక్తికే తెలుస్తుంది. ఒక్కసారి విజయకేతనం ఎగురవేస్తే అందరూ వచ్చి జేజేలు పలుకుతారు, దాసోహం అవుతారు. ఇది సత్యం, ఇదే విజయ రహస్యం. మహాత్మా జ్యోతిరావు ఫూలే అలాంటి వారిలో ముఖ్యులు, ప్రముఖులు. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. మహాత్మా ఓ మహాత్మా, మహాత్మా ఓ మహాత్మా, భరతావనిలో జనియించి, భరతావనిలో జనియించి జనములో మనోవ్యాధులను దూరం చేసిన, జనములో మనోవ్యాధులను దూరం చేసిన మహాత్మా జ్యోతిరావు ఫూలే, మహాత్మా జ్యోతిరావు ఫూలే, నీకు జేజేలు శతకోటి జేజేలు, నీకు జేజేలు శతకోటి జేజేలు. నీ వ్యక్తిత్వమే, నీ వ్యక్తిత్వమే ఏ వ్యవస్థకు ఔషధము దివ్యౌషధము, ఈ వ్యవస్థకు ఔషధము దివ్యౌషధము, సామాన్యుని పాలిట అమృతము, సామాన్యుని పాలిట అమృతము, సామాన్యుని పాలిట అమృతము. మహాత్మా ఓ మహాత్మా, మహాత్మా ఓ మహాత్మా, నీ ఆత్మస్థైర్యమే, నీ ఆత్మస్థైర్యమే ఈ పుణ్యభూమికి భూషణము దివ్యభూషణము. నీ ఆత్మస్థైర్యమే ఈ పుణ్యభూమికి భూషణము దివ్యభూషణము. సామాన్యుని పాలిట బ్రహ్మాస్త్రము, సామాన్యుని పాలిట బ్రహ్మాస్త్రము, సామాన్యుని పాలిట బ్రహ్మాస్త్రము. మహాత్మా ఓ మహాత్మా, మహాత్మా ఓ మహాత్మా, నీ ఆత్మ సౌందర్యమే, నీ ఆత్మ సౌందర్యమే భరతమాతకు ఆత్మానందము పరమాత్మానందము, ఆత్మానందము పరమాత్మానందము. సామాన్యుని పాలిట దివ్యవరము, సామాన్యుని పాలిట దివ్యవరము, సామాన్యుని పాలిట దివ్యవరము. మహాత్మా ఓ మహాత్మా, మహాత్మా ఓ మహాత్మా. నీ జీవితం నీ లక్ష్యములు, నీ జీవితం నీ లక్ష్యములు భరతదేశానికి, ఈ భరతదేశానికి శ్రీరామ బాణములు, శ్రీరామ బాణములు. సామాన్యుని పాలిట దివ్య శరములు, సామాన్యుని పాలిట దివ్య శరములు, సామాన్యుని పాలిట దివ్య శరములు. మహాత్మా ఓ మహాత్మా, మహాత్మా ఓ మహాత్మా. భరతావనిలో జనియించి, భరతావనిలో జనియించి జనములో మనోవ్యాధులను, జనములో మనోవ్యాధులను దూరం చేసిన మహాత్మా, దూరం చేసిన మహాత్మా జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే నీకు జేజేలు, నీకు జేజేలు, శతకోటి జేజేలు, శతకోటి జేజేలు. రచనాగానం సాయి మణి ప్రియ.